మేడం
ఇప్పుడు ఇంతమంది అబద్ధాలు, ఇప్పుడు అబద్ధం చెప్తారా అండి? ఇంతమంది వాళ్ళకి అవసరం అబద్ధం చెప్పడానికి?
సార్, నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ మేడం
ఇప్పుడు మీరు అందరు హాస్టల్ పిల్లల్ని ఇప్పుడు లోపల ఎందుకు పెట్టారు? మీరు వాళ్ళని బయటికి పిలిపించండి, ఇప్పుడు వాళ్ళందరినీ పిలిపించండి.
వాళ్ళు వచ్చి నమ్మలేదు మేడం.
పిల్లలకు చెప్పకూడదు, నేర్పించకూడదు మాటలన్నీ నేర్పించడం అవన్నీ అవసరమా?
అది కూడా చెప్పడానికి ఇస్తలేరు హాస్టల్. సార్, అవసరం లేదు సార్, నేను అట్లాంటివి ఎంటర్టైన్మెంట్
నీ మీకు ఆ టీచర్కు మీది మీకు మేము ఇది చేస్తాం అది చేస్తాము.
ఒక పని.
మీకు కావాల్సింది ఏంది
Sir, whatever you want to do do in this minute. You you did not give chance for me to solve your problem as a principal. So whatever you want
అంటున్నారు కదా మేడం మీరు, అవైతే
Prashanth sir ఎందుకు తీసేసిండ్రో మీకు ఎవరు క్లారిటీ ఇచ్చిండ్రు? ఎందుకు తీసేసిండ్రో మీకు తెలుసా?
మా నేను ముందే చెప్పాను, మేనేజ్మెంట్ ఈ చేంజ్ చేయడం అనేది మీకు ఇన్వాల్వ్మెంట్ లేదు.
మీకు తెలుసా
ఆ వీళ్ళు కూడా మేము కూడా సార్ పేరెంట్ కూడా మేము సపోర్ట్ ఆ ఇంటర్నల్ ఆ విషయం చెప్పండి, దానికి సపోర్టింగ్గా మాట్లాడతాం.
సార్? వాళ్ళు ఓన్లీ ఒకసారి
మేడం
సార్ మూడు నెలలు పనిచేశారు హాస్టల్లో వీళ్ళతో.
సరే సార్, నేను ఇంకొకటి చెప్తా.
సరే, వీళ్ళు డే స్కాలర్స్, హాస్టల్ వీళ్ళకి సంబంధం లేదు.
మేడం అన్నా అన్నా లేదు, స్టూడెంట్స్ అందరు
అయినా సరే వీళ్ళకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
సార్ వీళ్ళకేం ప్రాబ్లం
స్టూడెంట్సే, వాళ్ళ వాళ్ళకే ప్రెషర్ ఉండొచ్చు, వీళ్ళ.
వాళ్ళు క్లియర్ గా చెప్ మీరు ప్రాబ్లం మేము లోపల మాట్లాడుకున్నామని మీరు ఎట్లా అంటారు?
మీరు సార్ నన్ను ఒకటే అడిగేది, నాకు ప్రాబ్లము చెప్పి నేను సాల్వ్ చేయకపోతే పిలవాలి.
చందు బ్రదర్ వచ్చి చెప్పినారు మేడం,
నేను అబ్జర్వ్ చేస్తున్నా కదమ్మా, ఇగో ఈ రోజు ఒకటి చెప్పిండ్రు, రేపు ఒకటి చెప్పిండ్రు.
మరి ప్రశాంత్ సార్ ఒక్క రోజులోనే తీసేసారు కదా మేడం.
అబ్జర్వ్ చేయలే కదా మేడం.
ఇప్పుడు ఇంతమంది ఇప్పుడు మనం పగనా అండి వాళ్ళకి చెప్పడానికి?
సరే, ఇప్పుడు వాళ్ళ డిమాండ్ ఏంటి? వార్డెన్స్ పంపించాలి.
వార్డెన్లను తీసేయాలని వాళ్ళ ఫస్ట్ డిమాండ్.
అది తీసేద్దాం.
ఇద్దరు వార్డెన్లను తీసేయాలనేది ఫస్ట్ డిమాండ్.
ఓకే సార్, తీసేద్దాము. కానీ నాకు వార్డెన్ అపాయింట్
నెక్స్ట్ ఇంకోటి ఒకటి ఒక్క మాట.
హాస్టల్ పిల్లలు.
అవ్వాలి.